గురువర్యులు స్వర్గీయ మూలారెడ్డి గారి యొక్క రెండవ వర్ధంతి కార్యక్రమం మరి సందర్భంగా హాజరైనటువంటి గౌరవనీయులు రాష్ట్ర శాసనసభ అధ్యక్షులు పెద్దలు నాకు అత్యంత ప్రియ మిత్రులు అయ్యన్న పాత్రుడు గారు, పెద్దలు మిత్రులు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు రామనారాయణ రెడ్డి గారు, అలాగే శాసనసభ్యురాలు మా మనోజ్
జ్యోతుల నవీన్ గారిని వేదిక మీద రాసి కోరుతూ ఉన్నాం.
సత్యప్రభ, అలాగే డాక్టర్ భాస్కర్ గారు, డాక్టర్ రామకృష్ణ గారు, వేదికను అలంకరించిన ఇతర మిత్రులు, మీ నా అందరికీ ప్రియ అతి అభిమాన పాత్రుడు, నిత్యం పోరాటంతో తన రాజకీయాల్లో మీ అందరి మనసుల్ని దోచుకున్నటువంటి మా రామకృష్ణారెడ్డికి అందరికీ కూడా పేరు పేరున కూటమి కుటుంబ సభ్యులందరికీ ముఖ్యంగా, అలాగే మూలారెడ్డి గారిని అభిమానించేటటువంటి అభిమానులకి, ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులకి, పత్రికా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మూలారెడ్డి గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా అతిశయోక్తి అవుతుంది. ఇవాళ రామకృష్ణారెడ్డి పోరాటం కాదు, ఒక స్థాయికి వచ్చిన తర్వాత రామకృష్ణారెడ్డి గారు పోరాట యోధులు అంటున్నాం మనం. మూలారెడ్డి గారు ఒక గ్రామ సర్పంచ్గా తన రాజకీయాలను ప్రారంభించి ఆనాడు ఉద్దండులైనటువంటి రాజకీయ నాయకులతో పోరాడి తన ప్రత్యేకతని నిలబెట్టుకుని తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆయన పోరాటానికి ఫలితాన్ని ఈ ప్రాంత ప్రజానీకానికి అందించినటువంటి ఒక మహత్తరమైనటువంటి వ్యక్తి. ఆనాడు యువకులుగా ఉన్నటువంటి మాలాంటి ఎంతో మందిని తన అపూర్వమైనటువంటి సలహాలు ఇచ్చి తన అనుభవాన్ని మాకు అందించి మమ్మల్ని చక్కగా ఒక రాజకీయ పరిణితి చెందినటువంటి రాజకీయ నాయకులుగా తయారు చేసినటువంటి ఒక మహనీయుడు. ఒక రకంగా మనం చెప్పుకోవాలనుకుంటే అనపర్తి నియోజకవర్గం అభివృద్ధి చెందిందన్నా ఆంధ్రదేశంలో ఒక గుర్తింపు వచ్చిందల్లా మూలారెడ్డి గారు శాసనసభ్యుడిగా ఉన్న పరిస్థితుల్లోనే. ఆయన ఎప్పుడు కూడా పదవుల కోసం ఆతులు చేసేటటువంటి పరిస్థితి కాదు. ప్రజలు ఇచ్చినటువంటి శాసనసభ్యుడిగానే తను అనుకున్న దానికంట, ప్రజలు ఆశించిన దానికంట అభివృద్ధిని చేసుకుంటూ ప్రజాదరణ పొందుతూ మరి తన రాజకీయ జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి అందరు అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి పెద్ద నాయకులతోటి గౌరవాన్ని పొందుతూ పార్టీకి అతీతంగా తనకంటూ ఒక ప్రత్యేకతను గుర్తింపు తెచ్చుకొని వ్యవహరించినటువంటి వ్యక్తి ఆయన. అటువంటి మహనీయుడు పోవడం అన్నది, అప్పుడే రెండో సంవత్సరం గడిచిపోవడం చాలా బాధాకరమైన. తన ఒక సమర్థుడైనటువంటి తన వారసత్వాన్ని తూచా తప్పకుండా ప్రజలకు అందివ్వగలిగేటటువంటి ఒక నిత్య పోరాట యోధుడిని, నిత్య ప్రజా సేవకుడిని, రాజీలేని పోరాటం చేసేటటువంటి వ్యక్తిని మనకు అందించేటాడు. అది మీ అందరి అదృష్టం అని చెప్పేసి మనం చేసుకుంటూ మూలారెడ్డి గారిని ఏ రకంగా మనసా వాచా మీరు అభిమానించి ఆయన వెన్నంటి ఉండేవారో అదే రకంగా మరి మా రామకృష్ణారెడ్డి కూడా ఎల్లప్పుడూ మీరు ఆశీర్వదిస్తూ ఆయన సేవలను మీరు తీసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మూలారెడ్డి గారి ఆత్మ శాంతించాలి అని చెప్పి పదే పదే ఆ భగవంతుని వేడుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
దేవాదాయ శాఖ మాత్యులు.